చూసిరు కదండి, మీరు అడిగినారని నేను తేకుండా మాంతలేను, తెస్తూనే ఉన్నా. ఇందులో నాకు తెలిసి సగం వరకు అవుట్ ఆఫ్ సోల్డ్. ఎందుకంటే beautiful colour, full pre bookings ఉన్న డిమాండింగ్ శారీ అండి. రెడ్ కలర్ శారీ, రిచ్ పళ్ళు అండి. అసలు ఈ పికాక్ డిజైన్ తోని చీర అంతా ఎంత బాగుందో చూడండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి త్రీమునియా బార్డర్ తో అండి. త్రీమునియా బార్డర్ ఫైథానీ శారీస్ పిచ్చ ట్రెండ్ ఉంది ఇప్పుడు. దసరాకి, దేవి నవరాత్రులకి ఎర్ర చీరలు కట్టేటోళ్ళు, కుంకుమార్చన చేసేటోళ్ళు, ట్రెండ్ ట్రెండ్ ఉంటది, మంచిగా మనము ట్రెడిషన్ ఫాలో అయినట్టు ఉంటది. ఇవి తక్కువ స్టాక్ ఉన్నాయి, నేను చెప్తున్నా, అన్ని కూడా లిమిటెడ్ అండి. ఒక 50 పీసెస్ తెప్పించిన రెడ్వి, కానీ అందులో ఒక 20 దాకా ప్రీ బుకింగ్ ఉన్నాయి, లేట్ చేయకూడదు. ఇది చూడండి, వచ్చేసి బ్లూ అండి, blue and purple mixed colour లాగా. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఎంత బాగుంది చూడండి. ఇదంతా కూడా ప్రింట్ కాదు, వీవింగ్ తో ఉంటది, త్రీ మునియా బార్డర్ తో వచ్చి. ఇది చూడండి, రిచ్ పళ్ళు అండి. శారీ అంతా చూసిరు కదండి, ఇట్లా షైన్ అయితే పర్పుల్ అండ్ బ్లూ రెండు మిక్స్డ్ అయితే ఎట్లుంటుందో ఆ కలర్ అన్నమాట. మనకి చిన్న చిన్న బూటీస్ వచ్చింది. ఇది ఒక కలర్, ఇది ప్యారెట్ గ్రీన్, సేమ్ పళ్ళు, రిచ్ పళ్ళు, సేమ్ రిచ్ బ్లౌజ్, ఇదంతా ఉంది. త్రీ మునియా బార్డర్ తో వస్తుంది. అన్నట్టు వీటి ప్రైస్ ఎప్పుడు మర్చిపోయినా కదా, జస్ట్ 1799 ఫ్రీ షిప్పింగ్ అండి, all over India. Online payment మాత్రమే ఉంటది. పైన ఉన్న వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి.